ప్రస్తుతం మనతో పాటు వరంగల్ కే యూనివర్సిటీ నుంచి బీఆర్ఎస్ నేత శరత్చంద్ర ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి సంబంధించి కూడా అధికారిక సమావేశంలో తిరుపతి రెడ్డి కూర్చున్నాడు, దా ఆయన వెనకాల కలెక్టర్ కూర్చున్నాడు. కుటుంబ పాలన అని గతంలో ఏదైతే వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి ఈరోజు కుటుంబ పాలన తలదన్నేలా అక్కడ పాలన కూడా కొనసాగుతుందని కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. మీరేమంటారు ఈ విషయంలో?
ఈ దేశంలో కుటుంబ పాలన అనేటువంటి ఒక మన రాజకీయ వ్యవస్థకు పురుడు పోసిందే కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ వరకు అంతా కూడా వాళ్ళ యొక్క వారసత్వ పార్టీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది మన కొనసాగుతూ ఉన్నది తప్ప, మన వాళ్ళు వాళ్ళ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళు మిగతా వాళ్ళ పైన బురద జల్లేటువంటి మన ప్రయత్నంలో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డి ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. మేము ఒక్కటే రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తూ ఉన్నాము. నీకు ఏమాత్రం నిబద్ధత ఉన్నా కూడా, నీకు ఒకవేళ ఏ మా ఇంగిత జ్ఞానం అనేది ఉంటే రేవంత్ రెడ్డి ఫస్ట్ మీ పార్టీ గురించి నువ్వు చూసుకో. మీ పార్టీలో ఈ ఈ రాష్ట్రంలో కోమటిరెడ్డి బ్రదర్స్ కావచ్చు, అదేవిధంగా బట్టి బ్రదర్స్ కావచ్చు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మా ఇద్దరు భార్యాభర్తలు కావచ్చు, నీ కుటుంబంలో నువ్వు ఇక్కడ సీఎంగా మన ఈ రాష్ట్రంలో సీఎంగా కొనసాగిస్తూ కొనసాగుతూ ఉంటే అక్కడ నీ తమ్ముళ్ళు నీకు షాడో సీఎంగా ఆ మన ఈ కొడంగల్లో కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో షాడో సీఎంలుగా నీ తమ్ము నీ తమ్ముళ్ళు నీ అన్నదమ్ములు అంతా కూడా ఈరోజు ఈ యొక్క మన రాష్ట్ర పాలనా వ్యవహారాల్లో మన ఇల్లీగల్గా ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతూ ఉన్నది. వాళ్ళని ఏ విధంగా ఈరోజు నీ యొక్క అధికారిక అధికారిక కార్యక్రమంలో నువ్వు ఏ విధంగా నీ తమ్ముడిని స్టేజ్ పైన కూర్చుండబెట్టుకున్నావు, ఏ విధంగా నీ తమ్ముడు నువ్వు నువ్వు సీఎంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నీ తమ్ముడు ఏదైనా పర్యటనకి వెళ్తే కలెక్టర్లు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఆయన్ని రిసీవ్ చేసుకోవడం కోసం ఎందుకు బార్లు చాచి నిలబడుతున్నారో నువ్వు ముందు దానికి సమాధానం చెప్పు. చెప్పిన తర్వాత నీకేమన్నా విఘ్నత, నీకేమైనా నిబద్ధత ఉంటే ఫస్ట్ మన నీది నువ్వు సరి చేసుకో. తప్పితే ఎంతసేపు కేసీఆర్ గారినో లేకపోతే కేటీఆర్ గారినో విమర్శించడం ద్వారా నువ్వు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి పైన బురద జల్లుతూ కేసీఆర్ గారిపై అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మాత్రమే ఈరోజు ఎక్స్ ప్రజల్లో నీ యొక్క ప్రజాదరణను రూపు మన చూడడం ద్వారా నువ్వు అధికారంలోకి వచ్చినటువంటి నువ్వు ఇంకా కూడా నువ్వు సీఎం అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఎంతసేపు కేసీఆర్ జపం చేస్తూ ఉన్నావు. నీకు మాత్రం ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా నువ్వు ఇచ్చినటువంటి హామీలను ముందు అమలుపరచు, తర్వాత కేసీఆర్ గారి పైన అదేవిధంగా ఏమైనా విమర్శలు ఉంటే చేయాలని చెప్పి చేయాలి తప్ప ఇలాంటిది కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి అందరి అకౌంట్లో జమ అయితే డబ్బులు పొద్దున్నే వచ్చి బ్యాంకులోకి వెళ్ళి తీసుకోండి అని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. మరి ఎక్కడైనా డబ్బులు జమ అయిన పరిస్థితులు ఏమైనా కనబడ్డాయా?
అలాంటివి ఏవి కూడా లేవు. అందుకే మేము స్పష్టంగా చెప్తా ఉన్నాము, ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ ఏదైతే ఫోర్ ట్వంటీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలలో భాగంగానే ఆ యొక్క కాలయాపన చేయడం కోసం ప్రజల్లో ఉన్నటువంటి తిరుగుబాటును, ఆ ప్రజల్లో వచ్చేటువంటి మన వ్యతిరేకతను ఏ కాలయాపన చేయడంలో భాగంగా మాత్రమే రేపు మాపు అని చెప్పి కళ్ళబుల్లి మాటలతో జరుపుకొస్తూ ఉన్నాడు తప్పితే మా యొక్క మన రైతులకు కావచ్చు, అదేవిధంగా మన ఇది సంక్షేమ పథకాలు అమలు పరిచేటువంటి ఉద్దేశం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తాను.
అంటే నిన్న